మొత్తం షాప్స్లో గవర్నమెంట్ షాప్స్ ఉన్నాయి కదా, ఈ షాప్స్లో క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసి మొత్తం కూడా ఎవరైతే మందు కోసం వస్తారో వారందరి దగ్గర ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏం లేకుండా కేవలం క్యాష్ మాత్రమే తీసుకొని ఆ డబ్బులన్నింటినీ కూడా సాయంత్రానికి ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు తీసుకెళ్ళిపోతా ఈ ఐదు సంవత్సరాల పాటు ఇదే విధంగా చేస్తున్నారనే విధంగా అసలు క్యాషే తీసుకున్నారు క్యాషే తీసుకున్నారు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ జరగలేదని చెప్పి ఒక నింద వేస్తూ అక్కడ కూడా ఇక్కడ కూడా ఏదో కొన్ని వేల కోట్ల రూపాయలు జరిగిపోయిందనే విధంగా ప్రజలకి ఒక మాయమాటలు చెప్పి ఒక భ్రాంతిలో ఒక మోసం చేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తూ ఉంది. నేను దీనికి సంబంధించి ఏం చెప్తున్నానంటే, ఒక గవర్నమెంట్ సంబంధించి ఈ లిక్కర్ షాప్స్ అన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మొట్టమొదట్లో ఈ ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్కి సంబంధించి ఈ పేటిఎం కానీ, అదేవిధంగా మనకున్నటువంటి ఫోన్పే సిస్టమ్స్ కానీ, debit card credit credit card systems అన్నింటినీ కూడా తీసుకొచ్చే క్రమంలో కొంత సమయం పట్టింది. దానికి దీనికి ఈ ఈ ఇంట్రడ్యూస్ చేయడానికి కొంత సమయం పట్టింది. ఆ టైంలో కొంత ట్రాన్సాక్షన్స్ జరిగి ఉండొచ్చేమో. ఆ తర్వాత పకడ్బందీగా ఒక గవర్నమెంట్ సిస్టంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఒక ఎంప్లాయీస్ ఉన్న తర్వాత కొన్ని వేల షాప్స్ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సిస్టమ్స్ అన్నిటి కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ని కూడా ఇచ్చింది. అంటే క్యాష్ ఇచ్చే వాళ్ళు క్యాష్ ఇవ్వచ్చు, ఇప్పుడు కూడా క్యాష్ ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు కదా, ఎక్కడన్నా క్యాష్ ఇస్తే కాదని చెప్పి అడుగుతా ఉన్నారు. ఆ రోజు కూడా అన్ని ట్రాన్సాక్షన్స్కి అవకాశం ఇచ్చింది, క్యాష్కి ఇచ్చింది, ఫోన్పే ఇచ్చింది, అదేవిధంగా పేటిఎం ద్వారా ట్రా పే చేసుకోవచ్చు, అలానే credit card, debit card, every సిస్టమ్ని కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. అయితే దాన్ని కప్పిపుచ్చుకుంటా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేసిందని చెప్తారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసినా కూడా ప్రతిరోజు కూడా సాయంత్రానికల్లా A P State Beverages Corporation Limited Andhra Pradesh గవర్నమెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ప్రతి రూపాయి కూడా ఈ ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో స్టేట్ బ్యాంక్కి వెళ్ళి మొత్తం డిపాజిట్ చేయాలి. ఇది చివరి రోజు దాకా కూడా జరిగింది, మీరందరూ కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా బ్యాలెన్స్ లేకుండా ప్రతి షాప్లో కూడా అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఈ కార్పొరేషన్కి సంబంధించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినటువంటి ప్రతి రూపాయిని కూడా తీసుకెళ్లి వాళ్ళు డిపాజిట్ చేస్తున్నారా లేదా అనేది ఈ రోజైనా వెరిఫై చేసుకోవచ్చు. గవర్నమెంట్ మీ దగ్గర ఉంది కదా. అదే అట్లా కాకుండా క్యాష్ ట్రాన్సాక్షన్స్ చేసుకున్నారు, ఆ డబ్బులు డబ్బులు ఎత్తుకెళ్ళిపోయినారని మాట్లాడితే గవర్నమెంట్ ఎందుకండి ఉంటుంది? ఎందుకు ఇంత విధంగా అబద్ధాలు చెప్తున్నారు? మీ చేతిలో ప్రభుత్వం ఉంది కదా, ఇప్పుడు మీరు వెరిఫై చేసుకోవచ్చు కదా. ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ కాకుండా వచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా ఈ విధంగా బ్యాంకులో జమ చేస్తున్నారా లేదా అనేది మీకు మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా అబద్ధపు మాటలు, మోసపు ప్రచారాలు చేస్తా తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి కూడా కాలం గడుపుతా ఉంది.